ములుగు జిల్లా మంగపేట మండలంలోని చుంచుపల్లి గ్రామంలో శాశ్వత త్రాగునీటి సమస్యని పరిష్కరించమని కార్యదర్శి ఎం.రాజేష్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో పల్లె ప్రకృతి వనాల్లో పిచ్చి మొక్కల తొలగింపు, ఐదు వేల మొక్కల నర్సరీ ఏర్పాటు, ఈజీఎస్ పనులలో మూడు చెరువుల్లో పూడికతీత పనులు పూర్తి చేశామని, నిత్యం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించబడి నిత్యం సేవలు అందిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కారోబార్ గణేష్, సిబ్బంది నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాజేష్ అండి. చుంచుపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిని, మంగపేట మండల్. మనకు గ్రామంలో ముఖ్యంగా వాటర్ సమస్య చాలా చాలా ఆర్థికంగా చాలా ఘోరంగా ఉండేది. అప్పుడు మనకు గ్రామ పంచాయతీలో ఉన్న రెండు మోటార్లు రిపేర్ చేయించి వాటరు డే మొత్తంలో ఎప్పుడంటే అప్పుడు వాటర్ వచ్చే విధంగా చూస్తున్నాం. అలా అదే అదేవిధంగా పైవాడకు వాటర్ ఇబ్బంది అవుతుందంటే ఒకటి కొత్త బోర్ శాంక్షన్ చేసి వాటర్ కూడా ఒక మూడు వందల యాభై ఫీట్లతో వాటర్ కూడా పడ్డాయి. దానికి పైప్ లైన్ కనెక్షన్ ఇస్తే అది కూడా సక్రమంగా జరుగుతుంది. ఇంకోటి టీజీఎస్ వర్క్ వచ్చేసి మనకు రెండు చెరువులలో పూడిక తీస్తున్నారు. ఒక చెరువు ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇంకో చెరువు ఒక టెన్ డేస్ అవుతుంది స్టార్ట్ చేసి, అది కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. ఇంకా నర్సరీలో చూసుకుంటే నర్సరీలో మనకు టార్గెట్ ఫైవ్ థౌజండ్ అండి. ఆ ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మొక్కలకు కూడా ఎయిటీ పర్సెంటేజ్ జర్మినేషన్ స్టార్ట్ అయింది. వాటికి మేము రోజు రోజువారీగా మొక్కలు కూడా వాటర్ వాటికి వాటర్ సప్లై చేస్తున్నాం మన జీపీ మోటార్ ట్రాక్టర్తోని. ఇంకోటి పీపీవీలో కూడా పిచ్చి మొక్కలను తొలగించి దాంట్లో ఉన్న వాటికి సాసరింగ్ చేసి రోజు వాటర్ పట్టడం జరుగుతుంది. ఊర్లో ఉన్న మిషన్ భగీరథ కానీ జీపీ మోటార్లు కానీ లీకేజ్ వాటిని కూడా చేయించి నీరు సక్రమంగా అందిస్తున్నాం. అలాగే ఊళ్ళో ఉన్న మోటార్లు కానీ హ్యాండ్ పంప్స్ వాటిలో ఉన్న పాత వాటిని గుర్తించి వాటికి వాటర్ సప్లై ఉందా లేదా అని చూసుకొని వాటి రిపేర్ కూడా చేయించడం జరిగింది. ప్రజెంట్ అది కూడా సక్రమంగా ఉంది. ప్రజెంట్ మన చుంచుపల్లి గ్రామంలో అయితే వాటర్ సమస్య ఎటువంటి లేదండి. రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇంటి పన్ను కూడా వసూలు చేయడం జరిగింది. దాన్ని కూడా ఎస్టీలో జమ చేసినాం. చుంచుపల్లి గ్రామంలో అంటే పక్క మల్లూరు గ్రామంలో ఉంటాను. ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా ఎంబటి స్పందించి ఒక ఐదు పది నిమిషాలలో వచ్చి వాళ్ళకున్న సమస్యని క్లియర్ చేసి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నా అంటే ఒక భరోసా ఇవ్వడం జరుగుతుంది. సిబ్బందిని కూడా ఏమైనా వర్క్ ఉంటే కూడా సిబ్బందికి వాళ్ళకి చెప్పి దగ్గరుండి పనులు చేయించడం జరుగుతుంది. వాళ్ళు కూడా తొందరగా స్పందిస్తారు. అలాగే ఊర్లో రీసెంట్గా వీధి లైట్లు రావట్లేదంటే మొత్తం ప్రతి స్తంభానికి ఒకసారి చెక్ చేయించి ప్రతి స్తంభానికి వీధి లైట్లు అమర్చడం జరిగింది. ఊర్లో ఉన్న డ్రైనేజ్ డ్రైన్స్ కానీ వాటికి చెత్త అందులో ఉన్న డ్రైన్స్ క్లీన్ చేసి అదే ప్లేస్లో బ్లీచింగ్ చల్లడం జరుగుతుంది. ఇంకా చెత్త సేకరణ కోసం గ్రామంలో ట్రాక్టర్లు ఇంటింటికి తిప్పి చెత్త సేకరించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా వాటర్ ఇష్యూ ఉందంటే ఎంబటే తొందరగా స్పందించి ఆ సమస్యని కూడా తగు
సర్టిఫికెట్.
సర్టిఫైడ్ చేసి వాళ్ళని గుర్తించి ఇచ్చేస్తున్న గ్రామ పంచాయతీ తరఫు నుండి.